దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? మన ప్రభువైన క్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. మన దేవుడు చాలా అంటే చాలా గొప్ప దేవుడు, సర్వాధికారి అనే దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం లూకా శుభవార్త 8వ అధ్యాయము 47వ వచనం. తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూసి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టినో, వెంటనే తాను ఎలాగూ స్వస్థత నొందెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. ఒక స్త్రీ ఉంది, ఆమె చాలా బలహీనురాలు, రక్తస్రావముతో 12 సంవత్సరాలు వేదన పడింది. ఆసుపత్రులు ఎన్నో తిరిగింది, తనకున్న డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఆమె ఏం చేయాలో తోచట్లేదు. తన యొక్క వ్యాధితో తను మిగిలిపోయింది, మొత్తం అన్నీ పోయాయి. ఇప్పుడు ఆమె ఏ విధంగా బాగుపడాలో అర్థం కాక చాలా కృంగిపోతుంది. ప్రభువైన క్రీస్తు వారి కొరకు ఆమె తెలుసుకుని వెంటనే ఆమె వచ్చిందంట. వచ్చి ఆమె అనుకుంది మొదటే మనసులో, నేను ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు నేను బాగుపడతానని నమ్మింది, విశ్వసించింది. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, మొదట నీవు నమ్మాలి ప్రియ సహోదరి సహోదర, నమ్మడం నీ వలన కావాలి. మొదట ఆమె మనసులో వస్త్రం ముట్టుకుంటే చాలు, ఆయన ప్రార్థించాలని కోరుకోలేదు, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయి సాగిలి పడిపోయి నా బలహీన చెప్పాలని కోరుకోలేదు, కానీ వస్త్రం ముట్టుకుంటాను అనుకుంది. ఆమె వెళ్ళి అదేవిధంగా విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని అనేక మంది కిటకిటలాడిపోతున్నారు జనాలు. అలాంటి పరిస్థితులు ఆమె నెమ్మదిగా తప్పించుకుంటూ జాగ్రత్తగా వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టింది. యేసు ప్రభు వారికి వెంటనే తెలిసింది, ఆయనలో ప్రభావం బయటికి వెళ్ళిపోయిందంట. వెంటనే తెలిసి ఆయన అడుగుతున్నారు, ఎవరో నన్ను ముట్టారు, ఎవరో నన్ను ముట్టారు. లేదు ప్రభువా, ఇదిగో జనం కిక్కిరిసిపోయారని పేతురు చెప్తున్నప్పటికీ కూడా లేదు, నన్ను ఎవడో ముట్టాడని యేసు ప్రభు చెప్పినప్పుడు ఆమె మరుగై ఉండలేదని ఆమె తెలుసుకుని వణుకుతూ వచ్చిందంట ఎదరికి. అద్భుతం, వణుకుతూ వచ్చింది.
అయ్యో ఎంత శక్తివంతుడైనా, నేను తాకటం ఈయనకు తెలిసిపోయిందని వణుకుతూ వచ్చి, ఇదిగో నా పరిస్థితి దయ్యా, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నాను, నేను ఎక్కడా కూడా బాగుపడలేకపోయాను, ఇదిగో నీ వస్త్రము తాకగానే నా బలహీనత స్వస్థత వచ్చిందయ్యా అని ఆమె ఎంతో మరి కన్నీటితో ప్రభుని క్రీస్తు వారి పాదాల దగ్గర మరి సాగిలపడి చెప్తూ ఉండగా యేసు ప్రభు అంటున్నారమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము చాలా నమ్మకమైనది, నీవు సమాధానము కలిగి వెళ్ళిపో. ప్రియ సహోదరి, యేసు అద్భుతాలు చేసే దేవుడు, యేసు మహత్కార్యాలు చేసే దేవుడు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆయన చేయగలరు. ఇప్పుడు చాలామంది చెప్పొచ్చు ఇప్పుడు స్వస్థతలు లేవని. ఆయన లేరా? ఆది అంతం ఆయనే, మొదటివాడు కడపటివాడు ఆయనే. ఆయన ఉంటే ఎందుకు జరగవు? ఆయన ఉండగా సమస్తము కూడా జరుగుతాయి. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకు. ఏ కష్టంలో బాధలున్నావు, ఏ సమస్య నిన్ను కృంగ చేస్తుంది, యేసు రక్తంలో నీకు విడుదల కలుగుతుంది. భయపడకు ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవుని యందు విశ్వాసముంచు. పాపడాగులను కడిగి వేసుకో. సమాధానము నీకు రావాలంటే నీలో పాపం ఉండకూడదు. దేవుడు నిన్ను మరి ఆశీర్వదించడానికి నీ హృదయం పవిత్రం చేసుకో. దేవాతి దేవుని యందు నమ్మిక కలుగుండు, ప్రభు ఆశీర్వదిస్తారు. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీ ఆశ్చర్యకార్యాలను బట్టి స్తోత్రాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి, నమ్మితే ఏ కార్యమైనా నువ్వు చేయగలవు తండ్రి. యేసయ్యా, మా బ్రతుకుల్లో నువ్వు చేసే ప్రతి విధమైన ఆశ్చర్య కార్యాలను బట్టి స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడా, అలాగే మా తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక స్థితిలో ఉన్న ప్రతి బిడ్డలకు నీ నామంలో విడుదల ఇప్పుడే కలుగునుగాక. మహాగణుడా, అన్ని విషయాల్లో నీ ప్రజల పట్ల నీవు కృప చూపి మీ నామం గొప్ప చేసుకో. సాతానికి సిగ్గు నాశనం, నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.